నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం నరుకూరులో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని మాజీ డైరీ చైర్మన్ చిలకూరు సుధీర్ రెడ్డి, మండల అధ్యక్షులు శంకరయ్య గౌడ్ ఆధ్వర్యంలో శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజితమ్మ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన నియోజకవర్గం కుటుంబ సభ్యుడిగా భావించే నాన్న లేకుండానే కార్యక్రమాలు చేయడం చాలా బాధను కలగజేస్తుందని, మన వైపు న్యాయం ఉంది, ఖచ్చితంగా న్యాయస్థానాల్లో నాన్నకు న్యాయం జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు మనం గుర్తు చేయాల్సి రావడం దురదృష్టకరమని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా ప్రజలకు ఇచ్చిన హా ప్రతి హామీకి కట్టుబడి ప్రతి హామీని నిలబెట్టుకున్నామని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలియజేశారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఇవ్వాల్సిన పథకాలకు మాత్రం నిధులు లేవు, కానీ వాళ్ళు చేయాల్సిన పనులకు నిధులు దొరకటం విడ్డూరంగా ఉందన్నారు. ప్రశ్నించిన ప్రతి కార్యకర్తలపైన కేసులు పెడుతూ దౌర్జన్యం చేస్తున్నారని, ఏడాది కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గానికి న్యాయం జరగలేదని తెలియజేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినట్లు కూటమి ప్రభుత్వం భ్రమను కలగచేస్తుంది. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం ద్వారా కూటమి ప్రభుత్వం ప్రజలకి చేస్తున్న అన్యాయాన్ని తెలియచేయాలని, కూటమి ప్రభుత్వం ఏడాది పాలన జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికే తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే ఆలోచనతో పనిచేయడం లేదని తెలియజేశారు. అతి త్వరలో గోవర్ధన్ రెడ్డి కేసుల నుంచి బయటకు తిరిగొచ్చి మీ మధ్య మరింత ఉత్సాహంతో పనిచేస్తారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు తోటపల్లి గూడూరు మండలంలో రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ప్రోగ్రాం చేసుకున్నాము. అయితే రెండు ప్రభుత్వాలు చూసాము, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసాము, నాన్నగారు సర్వేపల్లిలో పనిచేసినటువంటి విధానం చూసాము. గత ఐదేళ్లు నాన్న పాలకుల్లాగా కాదు, సేవకుల్లాగా వ్యవహరించారు. ప్రతి ఒక్కరికి ఏ పని ఉన్నా, ఏ అవసరం ఉన్నా, ఎటువంటి సమయంలో కూడా ఎప్పుడు కూడా అయ్యో సమయం అయిపోయింది, టైం అయిపోయింది, నేను రెస్ట్కి వెళ్ళిపోయాను అన్న మాట కూడా లేకుండా ఎవరు ఏ పని అడిగినా వెంటనే వచ్చి ఆ పని చేయడం, మీకు సేవ చేయడానికే ఆయన జీవితాన్ని ధారపోసినటువంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఈరోజు అటువంటి వ్యక్తిని తీసుకొని పోయి జైల్లో పెట్టి ఈ ప్రభుత్వం రాక్షస పాలన చేస్తుంది. సరే, మా మీద కక్ష కట్టారు, మమ్మల్ని జైల్లో పెట్టారు, అవన్నీ కూడా మేము పెద్దగా పట్టించుకోవట్లేదు. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయట్లేదని అడిగిన ప్రతి ఒక్కరిని హింస పెడుతున్నారే. ఇప్పుడు ఏం అడుగుతున్నాము, మీరు ఏమి హామీలు ఇచ్చారు? గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు గత ప్రభుత్వంలో పూర్తి చేశాం. మీరు ఏ హామీలు ఇచ్చారు? మీ అభివృద్ధి ఏంటి? మీ సంక్షేమ పథకాలు ఏంటి? అవి చెప్పకుండా ఎంతసేపటికి మేము అన్నీ ఇచ్చేసాం, మేము అన్నీ చేసేసాం.
మీరెవ్వరు మమ్మల్ని అడగడానికి లేదని అంటే, ప్రజలకు అన్యాయం జరుగుతుందంటే ప్రజల పక్షాన ఉన్న ప్రతి ఒక్కరికి అడిగేటువంటి హక్కు ఉంటుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఉంది, ఆయన కూతురైనటువంటి నాకుంది. వీళ్ళందరూ మమ్మల్ని గుండెల్లో పెట్టుకున్న చూసుకుంటున్నటువంటి ప్రజలు, వాళ్ళ కోసం మేము రేయి పగులు కష్టపడ్డం చూసాం మా నాన్ని. అటువంటి ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఆయన ఎందుకు గమ్ముకుంటాడు? ఎన్ని ఇటువంటి తాటాకు చప్పుళ్ళకి భయపడను లేదు నాన్న. ఇప్పుడు మీరు జైల్లో పెడితే వెనక్కి తగ్గే మనిషి కాదు ఆయన. మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఇంతకు రెట్టింపు వేగంగా జనాలకు ఆయన సేవలు అందించడం ఖాయం. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళు కూడా చేసినటువంటి తప్పుకు శిక్ష అనుభవించడం కూడా ఖచ్చితంగా జరుగుద్ది. మేము ప్రజల్ని నమ్ముకున్నాం, దేవుణ్ణి నమ్ముకున్నాం, న్యాయాన్ని నమ్ముకున్నాం. న్యాయాన్ని ధర్మంగా నిలుచుకున్న వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ మోసపోలేదండి. ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. ఆ భగవంతుడు కూడా ఈరోజు జరిగిన అన్యాయానికి న్యాయం ఖచ్చితంగా చేస్తారు. సెలవు.